పోరాటం చేసి అనేక అంశాల్లో ముందుండి మన గ్రామానికి తోడున్నాడు. మరి ముఖ్యంగా మనకి స్టార్టింగ్ గుండ్రావుల ప్రాజెక్ట్ కాడ నుంచి, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కానివ్వండి, మన తెలంగాణ సూపం విషయంలో కానివ్వండి, అదేవిధంగా ముఖ్యంగా ఇతరాల అంశంలో ఆయన పైన కేసులు అవుతాయి, నేను జైలుకి వెళ్తాను అయినా పర్లేదు అంటే ఆయన ఒక నా ముందే జాబ్ చేసుకుంటూ ఒక నలభై వేలు సంపాదించుకుంటూ అయినా సరే మన మన గ్రామం కోసం నేను ఏమైనా పోయినా పర్లేదు అని చెప్పేసి ఆయన ప్రాణాలకు పణంగా పెట్టి మరి పద్నాలుగు రోజులు జైల్లో ఉండి మన గ్రామానికి అంటే కంపెనీ విషయంలో అన్ని రకరకాలుగా ప్రతి గ్రామంలో అందరినీ మొబిలైజ్ చేసి మనకి అవేర్నెస్ క్రియేట్ చేసి ఈరోజు మనకు అంటే ఇథనాల్ అంశంలో ప్రతి అంశంలో ముందుండి ఇథనాల్ అంశానికి మనతో భయపడి వెళ్ళే విధంగా అన్న అన్నిట్లలో ముందుండి మనకు చేయడం జరిగింది. సో అలాంటి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పేసి మనం అందరం ఇక్కడ ఈరోజు రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇప్పుడు వరకు కూడా మనం పెద్ద పెద్ద వాళ్ళందరం కూడా ఎన్నుకున్నాం. ఒక చదువుకున్న మంచి విద్యావంతుడు, అవగాహన ఉన్నవాడు, గ్రామ అభివృద్ధి గురించి ఏ విధంగా చేస్తే బాగుంటుందని తెలిసిన వాడు కాబట్టి అన్నలాంటి ఒక వ్యక్తిని మనం అందరం కత్తెర గుర్తుకు వేసి గెలిపించుకుంటే బాగుంటుందని చెప్పేసి మనం ఈరోజు అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. సో మరీ ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు మనకి ఇథనాల్ అంశంలో అందరికన్నా ముందు ఇథనాల్ కంపెనీ అంటే ఏంటిది, దానివల్ల ఎలాంటి ప్రమాదం ఉందని మనకు తెలియజేసిన మనకు రెహమాన్ సార్ గారు, మనకు జనం సాక్షి చీఫ్ ఎడిటర్ సార్ గారు, మనకు సిఇఓ సారు. సో మనకంటే దేశవ్యాప్తంగా కూడా జనం సాక్షి అనేది ఒక పేపర్ అంటే డిజిటల్ మీడియా ఉంది. సారు ఎంత బిజీగా ఉన్నా అంటే సారు నాకు తెలిసి ఎప్పుడు కూడా సీఎంతో కానివ్వండి, అన్ని మినిస్టర్తో అందరితో తిరుగుతాడు సార్. అన్ని రకాలుగా బిజీ ఉండి అన్ని రకాల ప్రమోషన్ చేసుకుంటూ ఆయన ఎన్నో దాంట్లో ఉన్నా కూడా సారు స్టార్టింగ్ నుంచి కూడా నిజాయితీగా ప్రజల వెంట పక్షాన ఉండి ఆయన మీడియా నడిపిస్తున్నాడు. అలాంటి ఒక సారు మన వెంట ఉండడం చాలా మనకు ఆనందకరమైన విషయం. సార్ అందరూ కూడా సార్కి మనము thanks చేసుకోవాలి. మనం సారు రుణం మేము ఎప్పుడు మనం తీర్చుకోలేము. ఎందుకంటే మనకు ఫస్ట్ స్టార్టింగ్లో ఏ మీడియాలో కూడా మన పేరు ఒక్కరు రాలేదు. ఇతరుల అంశంలో ఏ మీడియాలో ఒక న్యూస్ పేపర్ కానివ్వండి, ఒక ఏ చిన్న దాంట్లో కూడా మన పేరు ఎక్కడ కూడా రాలేదు. కానీ సార్ మాత్రానికి ఏముందంటే ప్రతి క్షణం కూడా మనది ఏ అంశం వచ్చినా కూడా ఫస్ట్ మొదటి పేజీలోనే మన పెద్దగా వేసేవాడు అనమాట. పెద్దహన్వాడ గ్రామం గురించి ప్రతి అంశంలో కూడా పెద్ద ఎడిటర్ చేస్తూ మన న్యూస్లో ప్రతిసారి ప్రమోట్ చేస్తూ అన్ని అంశాల్లో కూడా మనకు సార్ ముందున్నాడు. సారు ఈరోజు మనకు ముందు లేకపోతే మనకు కంపల్సరీగా మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళము. సార్ ద్వారానే మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన యొక్క పోరాటాన్ని ముందు తీసుకెళ్ళడం జరిగింది. సో సార్కి మరొకసారి అందరూ చప్పట్లు కొట్టాలని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేస్తున్నాము. సో అదేవిధంగా ఏంటంటే సారు కూడా నరసింహనే నిజమైన వ్యక్తి, నరసింహ మనం చదువుకున్న వ్యక్తి, నరసింహ మన గ్రామానికి అభివృద్ధి చేయగలుగుతాడు. మనం ఇప్పటి వరకు ఏముందనంటే చాలా మందిని చూసాం కాబట్టి మనము ఒక గ్రామంలో మిరాకిల్స్ ఏమైనా జరుగుతాయని నేను చెప్పలేను, కానీ నరసింహన్న మనకు మంచి చేస్తాడని చెప్పి నేను తప్పకుండా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయనకు తెలుసు కాబట్టి మనం అందరం కూడా ఎలాంటివి డబ్బులకు కానివ్వండి, మందుకు ఆశించకుండా నరసింహ లాంటి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే బాగుంటుందని చెప్పేసి అందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ సందర్భంలో రెహమాన్ సార్ గారు కూడా ఆయనకు ఆయన మాటల్లో సార్ మాటల్లో మాట్లాడమని చెప్పేసి ఈ సమయాన్ని సార్కి అప్పగిస్తున్నాను. Thank you so much.